As a mother-in-law also, she set an example for her daughters-in-law. జల ప్రవాహంలో ఆ డాటర్స్ ఇన్ లా పేరెంట్స్ వాళ్ళ సైడ్స్ ఆఫ్ the families అందరూ నాశనం అయిపోయారు కదా, but she served as a mother for them. They have comforted. Shanti అక్క, to say something.
నోవహు భార్య గురించి ఆలోచించినప్పుడు జలప్రళయానికి ముందేమో అందరు ఉన్నారు భూమి మీద, ఎవరితో సంబంధం లేకుండా పిల్లల్ని పెంచుకోవాల్సి వచ్చింది. I think motherhood అనేది it is the biggest mission and also a biggest challenge, biggest responsibility. అందరూ ఉన్నప్పుడేమో ఎవరితో సంబంధం లేకుండా పెంచుకున్నారు. జలప్రళయం తర్వాత ఏమో అసలు ఎవరు లేరు. ఓడలో నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను అనుకుంటాను ఒక్కసారి గుండె గుబేలు అని ఉంటుంది ఈ లేడీస్ నలుగురికి కూడా. అంటే ఎవరు లేరు అసలు. ఇక. అటు నోవహు ఫ్యామిలీ నుంచి ఎవరు లేరు, ఇటు నోవహు భార్య ఫ్యామిలీ నుంచి ఎవరు లేరు. ఓన్లీ ఎయిట్ పీపుల్ ఉన్నారు. అంటే ఎంత ఫెయిత్ కావాలి మళ్ళా రీపాపులేట్ చేయటం ఎర్త్ని, మళ్ళా వాళ్ళు గుండెని దిటవు చేసుకొని బ్రతకటం. It's not an easy thing. Definite గా నోవహు జలప్రళయానికి ముందు వాళ్ళ జీవిత విధానం భిన్నంగానే ఉంది, జలప్రళయం తర్వాత కూడా ఇంకా చాలా భిన్నంగా ఉంది, which needs lot of faith.